ఏపీలో ఇసుకను ఉచితంగా పంపిణీ చేసేందుకు వీలుగా ప్రభుత్వం నిన్న మార్గదర్శకాలు విడుదల చేసింది. ఇందులో ర్యాంపుల నిర్వహణకు లోడింగ్, అన్లోడింగ్, రవాణా ఛార్జీలు ఉంటాయని స్పష్టం చేసింది. దీని ప్రకారం ఆన్లైన్లో నిన్నటి నుంచి ఇసుక కొనుగోళ్లకు అనుమతి ఇచ్చారు. ఇప్పటికే లోడింగ్ పాయింట్ల వద్ద ఉన్న ఇసుకను విక్రయించేందుకు అనుమతులు ఇచ్చారు. అయితే ఉచితం అని చెప్పుకుంటూ 500 నుంచి 1300 వరకు రూపాయలు వసూలు చేస్తున్నారంటూ విపక్ష వైసీపీ ఆరోపణలు చేస్తుంది. రాష్ట్రంలో నిన్న అమల్లోకి వచ్చిన తాత్కాలిక ఇసుక విధానం ప్రకారం ప్రభుత్వం ఎలాంటి రాబడి లేకుండా కేవలం నిర్వహణ కోసమే ఛార్జీలు వసూలు చేస్తుంది. ఈ ఛార్జీలు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఒక్కో విధంగా ఉన్నాయి. అయితే ర్యాంపులు దగ్గరగా ఉన్న చోట ఒకలా, దూరంగా ఉన్న చోట మరొకలా ఛార్జీలు వసూలు చేస్తున్నారు. అయితే వైసీపీ మాత్రం ఉచిత ఇసుక అని చెప్పి ఛార్జీలు వసూలు చేయడమేంటని ప్రశ్నిస్తుంది. ఈ మేరకు ఉచిత నాటకం అంటూ ఎక్స్ లో పోస్ట్ కూడా పెట్టింది. దీనికి అధికార టీడీపీ ఘాట్ కౌంటర్ ఇచ్చింది. అవును, ఇసుక ఫ్రీనే, రూపాయి తీసుకున్నట్లు నిరూపిస్తే జగన్ ను అసెంబ్లీలో మొదటి బెంచ్ లో కూర్చోబెట్టమని చంద్రబాబుకు రిఫర్ చేస్తామంటూ కౌంటర్ ఇచ్చింది. ఉచిత ఇసుకపై తప్పుడు ప్రచారం చేస్తే మీకే నష్టమని, తీసుకునే వాళ్లకు అసలు విషయం తెలుసని టీడీపీ పేర్కొంటుంది. అలాగే ఉచిత ఇసుక అనేది 2019కి ముందు ఉన్న విధానమే అని స్పష్టం చేసింది. ఇందులో వాస్తవాలు గమనిస్తే మాత్రం ప్రభుత్వం మైనింగ్ శాఖ అధికారి వెబ్సైట్ లో పేర్కొన్న ప్రకారం చూస్తే ర్యాంపుల దూరాన్ని బట్టి ఛార్జీలు ఉన్నట్లుగా అర్థమవుతుంది. సీనరేజ్, పన్నులు, రవాణాకు మాత్రమే ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఇసుకకు ప్రత్యేకంగా ఎలాంటి ఛార్జీలు లేవు. అయితే ఇది తాత్కాలిక విధానమే కాబట్టి పూర్తి ఉచిత ఇసుక విధానం అమల్లోకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో చూడాల్సి ఉందని నిపుణులు అంటున్నారు.